కాకినాడలో ఆశా వర్కర్లు కలెక్టరేట్ వద్ద 36 గంటల ధర్నా కార్యక్రమం చేపట్టారు. కోవిడ్ కాలంలో ప్రాణాలకు తెగించి పనిచేసిన తమకు కనీసం వేతనాలు చెల్లించకుండా ప్రభుత్వం శ్రమదోపిడీ చేసిందని ఆరోపించారు. సీఎం జగన్ గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వాటిని నెరవేర్చాలని కోరారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
ప్రభుత్వాలు ఉద్యోగులకి వారి యొక్క ఉద్యోగ పరిస్థితి ప్రకారం వారికి కొన్ని ఆశలు చూపిస్తూ ఉంటాయి. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే ఉద్యోగులకి వారు ఇచ్చిన హామీలు ఏవైతే నెరవేరలేదో వారి డిమాండ్స్ కోసం ఉదయం కానీ లేకపోతే మధ్యాహ్నం కానీ ఉద్యోగులు కలెక్టరేట్ వద్ద అలాగే సంబంధిత శాఖల వద్ద ధర్నాలు చేస్తుంటారు. కానీ ఏవైతే ఆశా వర్కర్ల యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 36 గంటలు వీరంతా ధర్నాలు నిర్వహిస్తున్నారు. అయితే ఉదయం నుంచి ధర్నా నిర్వహిస్తున్నారు. అయితే రాత్రి వేళ అయింది. అయితే ఒక పక్క చలి ఎంతో ముంచుకొస్తున్నా కూడా వారు చలిని సైతం కూడా లెక్క చేయకుండా ఈరోజు కలెక్టరేట్ సమీపంలో వీరు నిద్రిస్తూ వీరు ధర్నా నిర్వహించే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు క్లియర్గా విజువల్స్లో ఏవైతే ఈ ఆశా వర్కర్లు ఉన్నారో వారు రాత్రి వేళ అయినా కూడా వీరు అంటే మేము ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలు ఉన్నాయో అంటే కనీస వేతనాలు కూడా మాకు పెంచకుండా మమ్మల్ని రోడ్డుని పాడేసే పరిస్థితి కనబడిందని చెప్పి ఓ పక్క ఆశా వర్కర్లు ఎంతో ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనబడింది. అయితే 36 గంటలు ఏవైతే ధర్నా ఉందో ధర్నా మేము ఖచ్చితంగా నిర్వహిస్తాము, మా యొక్క హామీలు నెరవేర్చాలని చెప్పని ఓ పక్క ఆశా వర్కర్లు డిమాండ్ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం మన వద్ద కొంతమంది యూనియన్ నాయకులు వారిని అడిగి మరింత సమాచారం చేసుకుందాం. మేడం చెప్పండి, ఈరోజు చూస్తే 36 గంటలు ఏవైతే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మహిళ పక్షాన ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఇవన్నీ చూస్తే ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఈ ప్రభుత్వం మహిళ పక్షాన ఉంటుందని చెప్తుంది, కానీ అవి మాటల వరకే పరిమితం. ఓ పక్క నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లందరూ పని మానేసి రోడ్డు మీద ఉన్నారు అని అంటే వాళ్ళ సమస్యను పరిష్కరించాలనే చిత్తశుద్ధి లేకపోవడమే దీనికి కారణం. అంటే ఆశా వర్కర్లకి వచ్చిన తర్వాత అధిక ధరలు, నిత్యావసర సరుకులు చూస్తే అధిక ధరలు పెరిగాయి, కానీ జీతం మాత్రం అక్కడే ఉంది. ఓ పక్కన చూస్తే కరెంటు బిల్లులు చూసుకుందాం. అప్పుడు ఆయన వచ్చిన కొత్తలో నెలకు 200 రూపాయలు ఉండే కరెంటు బిల్లు ఈ రోజున 1500 రూపాయలు కట్టవలసిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ 10,000 రూపాయలు ఇస్తున్నామని ఇంత దారుణంగా వర్క్ చూస్తే ఒత్తిడి చాలా ఎక్కువగానే ఉంది. అయినా కానీ పని చూస్తే పెరిగిపోయింది, ధరలు చూస్తే పెరిగిపోయినాయి, జీతం మాత్రం పెరిగిన పరిస్థితి లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు కూడా ఈ మా పోరాటం ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈ చలిలో కూడా మేము ఇంత రాత్రి వేళ ఇక్కడ పడుకుని ఉన్నామంటే ప్రభుత్వం వెంటనే స్పందించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రస్తుతం మన దగ్గర ఆశా వర్కర్లు వర్ణిస్తుంది. అమ్మ చెప్పండి, మీ కుటుంబ సభ్యులు వదిలేసి, మీ పిల్లలు వదిలేసి ఇక్కడ ఏవైతే కలెక్టరేట్ వద్ద చేస్తున్న ధర్నా వద్ద పడుకున్నారు అంటే దీనికి కారణం ఏంటి?
కనీస వేతనం 26,000 రూపాయలు చేయాలని చెప్పి, అలాగే మాకు పని భారం కూడా ఎక్కువ అవుతుంది. ఒక పక్క సెల్ వర్క్ అంటున్నారు, ఆన్లైన్ వర్క్ అంటున్నారు, ఒక పక్క రికార్డుల వర్క్ అంటున్నారు. అలాగే మేము ఏ వర్క్ చేయాలన్నా కానీ మాకు ఒత్తిడి ఎక్కువైపోతుంది. సెల్ వర్క్ చేసినా కానీ రికార్డుల రూపంలో చూపించాలని మళ్ళీ అంటున్నారు. కాకపోతే మాకు చాలా సాలన జీతం వల్ల మా కుటుంబం పోషణ వెళ్ళట్లేదు. కాబట్టి ఈరోజు మన కాకినాడ జిల్లాలో ఉన్న 1400 మంది కూడా ఈరోజు రోడ్డు ఎక్కవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది. అందరం కూడా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులనే కాదు, అత్త మామల్ని బీపీ షుగర్తో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళని కూడా వదిలేసి వచ్చి ఈ చలిలో పడుకున్నాము. అయితే మాకు కనీస వేతనం 26,000 రూపాయలు చేసేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
అయితే ప్రస్తుతం మన వద్ద సిఐటి నాయకులు వర్ణిస్తున్నాం. సార్ చెప్పండి, ఈరోజు చూసుకుంటే ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా నిర్వహిస్తున్నారు. అయితే ఓ పక్క చలి ముంచుకొస్తుంది. అయితే ఇవన్నీ పట్టించుకోకుండా అంటే ఏవైతే ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలు తక్షణమే నెరవేర్చాలని చెప్పి వీరు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇవన్నీ చూస్తే ఏ రకంగా చూడొచ్చు?
అంటే ఆశా వర్కర్లకి ఇది చావోరేవో తేల్చుకోవాల్సిన సమస్య ఇది. ఎందుకనంటే 10,000 రూపాయలతో బతకలేని పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి 2019లో వచ్చినప్పుడు కందిపప్పు రేటు 60 రూపాయలు ఉంటే ఇవాళ 23లోకి వచ్చేసరికి అది 160 రూపాయలకి అయ్యింది. మరి కందిపప్పు, పప్పులు, ఉప్పులు అన్నీ పెరుగుతున్నప్పుడు జీతాలు పెంచాలి అనే మాట దగ్గరికి వచ్చేటప్పటికి 2019లో పెంచాం కదా మీకు అనే ప్రశ్న జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి వస్తుంది. సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి. 2019 ధరలు ఉన్నాయనుకోండి, మాకు రేట్లు పెంచాల్సిన అవసరం లేదు, జీతాలు పెంచాల్సిన అవసరం లేదు. 2019 కాదు కాబట్టి ఇది 2023 300% ధరలు పెరిగినాయి కాబట్టి వాళ్ళ జీతాలు పెంచమని అడుగుతా ఉన్నారు. ఆ ధరలు పెంచింది ఎవరు? చెత్త పన్ను వేసింది ఎవరు? మున్సిపల్ ట్యాక్సులు పెంచింది ఎవరు? ఇంటి అద్దెలు పెంచింది ఎవరు? కరెంటు ఛార్జీలు పెంచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మరి మీరు చేసిన పనికి జీతాలు పెంచమని అడుగుతా ఉన్నారు. వాళ్ళ న్యాయమైన కోరిక ఇది. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం ఎవరినైనా ఆకలి వేసిన వాళ్ళు ఆకలి అవుతుందని అడుగుతుంటే అణగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు ఇది. అందుకనే ఆశా వర్కర్ల పట్టుదల ఏంటనేది చూపించడం కోసం 36 గంటల ధర్నా అనేటువంటిది చేస్తా ఉన్నాం. వాళ్ళ కోరిక న్యాయమైనటువంటి కోరిక. ఇది పరిష్కారం చేయకపోతే బతకలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎంతకైనా తెగించి పోరాడడానికి ఆశా వర్కర్లు సిద్ధపడ్డారని చెప్పి ఈ 36 గంటలు చేసేటువంటి ఆందోళన దీనికి సాక్ష్యంగా నిలబడతా ఉంది.
ఏవైతే ఆశా వర్కర్లు ఉన్నారో వారికి మద్దతు తెలపడానికి సిఐటి నాయకులు కూడా వచ్చారు. అయితే మరొకరు వారిని చెప్పండి, ఈరోజు చూసుకుంటే ఆశా వర్కర్లు మేము కరోనా సైతం కూడా లెక్క చేయకుండా మేము ఎంతో పనిచేశాము. అయితే అవన్నీ గుర్తించకుండా మమ్మల్ని ప్రభుత్వం అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. వారు ఇచ్చే హామీలే మేము నెరవేర్చుకుంటున్నామని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇవన్నీ చూస్తే ఎలా చూడొచ్చు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేటప్పుడు ఒక మాట అన్నారు, నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూశానని చెప్పాడు ఆయన. నేను ఉన్నాను, నేను విన్నాను అన్నటువంటి వ్యక్తి ఈరోజు మహిళలుగా ఉన్నటువంటి ఆశా వర్కర్లు అర్ధరాత్రి వేళ ఈరోజు రోడ్లంట పడి దోమల్లో కొట్టుకుంటూ ఈ దీక్షలు ధర్నాలు చేసేటటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి కంటికి కనబడట్లేదా? నేనున్నాను, నేను చూస్తున్నాను అన్నది ఇప్పుడు చూడలేకపోతున్నారా అనేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఏం అడుగుతున్నారు? కనీస వేతనం అడుగుతున్నారు, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచండి అని అడుగుతున్నారు, పని భారాన్ని తగ్గించండి అని అడుగుతున్నారు, విపరీతమైన భారాన్ని పెంచుతున్నారు ఆశా వర్కర్ల మీద. ఈరోజు ఆశా వర్కర్లని వేతనం 10,000 ఇస్తున్నామని చెప్పి వాళ్ళ చేత గొడ్డి చాకరీ చేయించుకుంటున్నాడు. ఏ వర్క్ అంటే ఆ వర్క్ ఇమీడియట్లీ ఈ రోజు ఇస్తే సాయంత్రానికి పూర్తి చేయాలనేటువంటి టార్గెట్లు ఇస్తున్నారు. ఇలాంటి టార్గెట్లతో కొంతమంది బీపీ షుగర్లు కూడా పెంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆశా వర్కర్లు విధులు నిర్వహిస్తున్నారు. మరో పక్కేమో నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మరి నేను ఉన్నాను, నేను చూశానన్నటువంటి వ్యక్తి నిజంగా మహిళా సాధికారత కోరుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అర్ధరాత్రి వేళ మహిళలు రోడ్డు పట్టినప్పుడు తక్షణమే మహిళల సమస్యలు పరిష్కారం చేయాలి, ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇచ్చి తీరాలనేసి, అదేవిధంగా పని ఒత్తిడి తగ్గించాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.
మొత్తంగా చూస్తే వీరి మాటలు వింటే ఏవైతే నేను ఉన్నాను, నేను విన్నాను అనే జగన్ ఏమయ్యారు, అయితే మాట తప్పను మడం తప్పను అనే జగన్మోహన్ రెడ్డి ఏమయ్యారని చెప్పి ఓ పక్క ఆశా వర్కర్లు చెప్పి పరిస్థితి కనబడుతుంది. అంతే మొత్తంగా చూస్తే మేము చేసిన పనిని గుర్తించకుండా, కరోనా సైతం కూడా మేము లెక్క చేయకుండా మేము చేసిన పనిని పక్కన పెట్టి, అంటే మాకు ఇవ్వాల్సిన కనీస జీతాలు కూడా ఇవ్వకుండా అంటే మాతో పని ఒత్తిడి తెప్పించి మా పని ఒత్తిడి తగ్గ జీతం మాకు ఇవ్వకుండా పక్కదో పట్టిస్తున్నారని చెప్పి ఓ పక్క ఆశా వర్కర్లు డిమాండ్ చేస్తారు. మొత్తంగా చూస్తే ఏవైతే వీరు చేసే పనిని కానీ లేకపోతే జగన్ ఇచ్చిన హామీలు కానీ అవి తక్షణమే నెరవేర్చాలి, లేదంటే మేము ఇంకా ఉద్యమం చేపడతామని చెప్పి ఆశా వర్కర్లు అలాగే సిఐటియు నాయకులు చెప్పే పరిస్థితి. ఇదే కొంత తాజా పరిస్థితి.